అమ్మ ఇక్కడ చిన్న స్టాల్ పెట్టుకుంది పాపము. సో అదన్నమాట. ఏదేంటంటే పెట్రోల్ బంక్ పక్కన పెట్టుకొని ఉందా తను చూశారు కదా, ఏదో విధంగా కష్టపడతారండి ప్రజలు. కష్టపడాలంటే ఏదో విధంగా కష్టపడవచ్చు ఇట్లా. ఇది వచ్చేసి మనకి ఈసీఎల్ ఏరియా అండి. యాక్చువల్గా మన జిహెచ్ఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ దాని పక్కన ఉంటుంది అన్నమాట. మార్నింగ్ అండి, పొద్దున్నే ఇవాళ యాక్చువల్గా పెట్రోల్ బంక్ వచ్చాను, కానీ పాప ఆయన చూస్తే బాధ అనిపించింది నాకు కూడా. అయితే ఇవాళ వారికి వైకుంఠ ఏకాదశి కదా మనకు కూడా. సరే, ఎన్నో పాపాలు మనం కూడా చేస్తున్నాం తెలిసి తెలియక, కనీసం కొద్దిగా కొద్దిగా పుణ్యం అయితే చేద్దామని చెప్పేసి ఒక టీ తాగిపించేసి తన కడుపు నింపడానికి ట్రై చేస్తున్నాను. చాలా చిన్న ఇది, జస్ట్ మనం ఏదో వీడియో తీసి అందరూ చూపెట్టడం కాదు, కానీ ఏంటంటే అప్పుడప్పుడు ఇలాంటిది ఎవరైనా కూడా మనకి అంటే మన మనసులో నుంచి రావాలి చేయాలని, కాబట్టి ఎవరైనా చేయవచ్చు, అది తప్పలేదు. అది ఎంతోమంది రోజు ఫుడ్ పెట్టి అట్లా ఎంతో పుణ్యం సంపాదిస్తారు. ఇవాళ రేపు కమ్యూనిటీ అని బేస్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తున్నారండి ఫుడ్ అందరి కోసము. సో కాబట్టి నా సైడ్ నుంచి చిన్న ప్రయత్నం అంతే ఇది. సో మీరు కూడా మీకు కూడా ఇట్లా మన తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా ఎప్పుడైనా ఎవరికైనా చేయాలి అనుకున్నప్పుడు, ఎందుకంటే వాళ్ళు చనిపోయినాక మనకి వాల్యూ తెలుస్తుంది కాబట్టి మనం అందరికీ వాళ్ళ కూడా పెట్టే బదులు ఇలాంటి వాళ్ళకి ఎవరికైనా ఏదైనా తినిపించినా తాగిపించినా మనకు కూడా మనకు మనసుకు శాంతి అనిపిస్తుంది నేను అనుకుంటున్నాను. సో ఇది కూడా మీకు కూడా మంచిగా అనిపిస్తే మీరు కూడా ఇలాంటి పని చేయవచ్చు. దాని గురించి స్పెషల్గా వీడియో పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఇది. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఏదో వీళ్ళు వీడియోలు పెట్టేసి యూట్యూబ్లలో ఏదో సంపాదించేస్తారు, లేకపోతే ఏదో ఒకటేనే బ్లఫ్ చేస్తున్నారు అనుకుంటారు. నేనైతే బ్లఫ్ చేయడానికి అయితే పెట్టానండి. ఎందుకంటే నేను ఈరోజు దాకా ఏ యూట్యూబ్ దాంట్లో నేను పెట్టినా నా ఓన్గా నేను చేసినా కానీ ఎవరి దగ్గర రూపాయి కూడా ఛార్జ్ చేసి తీసుకోలేదు. సో కాబట్టి నా ఓన్గా చేసుకుంటాను నేనైతే ఇది. నాకు ఎందుకంటే మా ఫాదర్ చనిపోయినాక నేను ఆ మూమెంట్లో నేను చాలా బాధపడ్డాను, చాలా డిస్టర్బ్ అయ్యాను. అందుకని చెప్పేసి నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నేను అనుకునేది అంటే సోషల్ సర్వీస్ ఏదైనా చేయాలని. కానీ ఏంటంటే ఫైనాన్షియల్ స్ట్రెస్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఎందుకంటే ఈరోజు మనమే ఫైనాన్షియల్ స్ట్రెస్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతాము? కాబట్టి మనం ఫ్రీగా ఉంటేనే ఎవరికైనా చేయగలుగుతాము. సో అలాంటిది నేనేదో కొద్ది కొద్దిగా సంపాదించుకుంటాను లైట్గా, చాలా తక్కువ, ఎందుకంటే నేను రెగ్యులర్ జాబ్ కాదు నాది కూడా. సో కాబట్టి నాకు ఏదైనా వీలైనప్పుడే నేను ఏదైనా హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తుంటాను ఇట్లాంటివి. సో ఏదైనా వీడియో పెట్టినప్పుడు తప్పుగా అనుకోకండి ఎవరు కూడా, ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి నేను చేయాలని నాకు ఎప్పటి నుంచో నా మనసులో ఉంది. కానీ హెల్ప్ చేయడానికి అందరూ ముందు రారు కాబట్టి నేను ఎవరిని హెల్ప్ అడగలేదు ఎప్పుడు కూడా. సో అది విషయం. సో అందరికీ ఇవాళ వైకుంఠ ఏకాదశి అండి. సో కాబట్టి మన హిందూ బ్ర బ్రదర్స్కి సిస్టర్స్కి ప్రతి ఒక్కరికి అందరికి కూడా, సోదర సోదరిమణులందరికీ కూడా ఇవాళ మీ అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
సో చూశారు కదా, పాపం ఈయననే అండి. ఈ బిస్కెట్స్ తెలుసు కదా, జనరల్గా ఇవి ఉస్మానియా బిస్కెట్ అంటాం కదా మనము, ఉస్మానియా బిస్కెట్ అంటాం కదా జనరల్గా మనకి చాలా ఫేమస్ యాక్చువల్గా ఉస్మానియా బిస్కెట్స్ అనేది. నాకు తెలిసి చాలా మంది తెలుసో తెలియదు, మోస్ట్లీ హిస్టరీ తెలిస్తే మాత్రం ఇవి అర్థమవుతుంది ఉస్మానియా బిస్కెట్స్ అని. ఎందుకంటే మన ఏడో నిజాం గారు ఉన్నారు కదండి, హైదరాబాద్ని పరిపాలించిన వారు, మనకి మీర్ ఉస్మాన్ అలీఖాన్ గారు అని చెప్పేసి ఆయన పేరు మీదే కదా మనకి ఉస్మానియా యూనివర్సిటీ పేరు వచ్చింది. అట్లనే ఇది ఉస్మానియా బిస్కెట్స్ అంటాం, కుకీస్ చాలా ఫేమస్ అన్నమాట. ఇవి జనరల్గా ఏంటంటే మనకి మన ఇరానీ చాయ్ దగ్గరికి వెళ్తాం కదండి మనము, ఏదైనా పెద్ద పెద్ద కేఫ్స్ వెళ్తాం కదా, కరాచీ కానీ లేకపోతే బేకరీ అని, లేకపోతే ఇక్కడ నిమ్రా అని ఉంటుంది చార్మినార్ దగ్గర, అట్లా వెళ్ళినప్పుడు మీకు ఈ బిస్కెట్స్ కనబడతాయి అన్నమాట, ఉస్మానియా బిస్కెట్స్ అనేది.
Past, I close my eyes, embrace the blast. Sleepless nights and sleepless days.
It's tragic.